శివమాల వేసిన శివస్వాములు మండల దీక్ష, అర్ధమండల దీక్ష అయినంతరం మహాశివరాత్రి రోజు శ్రీశైలం వెళ్ళి అక్కడ స్వామివారి సన్నిధిలో మాలా వితరణ గావిస్తారు. లక్షలలో వచ్చే శివస్వాములు అందరూ గుడి లోపలే మాలా వితరణ చేయటం కుదరక కొంతమంది ఏంటంటే ఈ గుడి ముందున్న గంగాధర మండపం దగ్గర, కొంతమంది నంది మండపం దగ్గర తీస్తారు. వీళ్ళు 90% వరకు ఉంటారు. ఇంకో 10%లో 5% మంది గుడిలో అవకాశం ఉంటే గుడిలో, గుడిలో అవకాశం లేకపోతే బయట మాలా వితరణ చేస్తారు. ఇంకో 5% ఉన్నారు కదండి, వీరితోటే సమస్య. వీళ్ళు ఖచ్చితంగా గుడిలోనే మేము మాలా వితరణ చేయాలి, మేము ఫస్ట్ నుంచి ఇలాగే అంటారు. క్యూలో వెళ్తే తెల్లవారిపోయిద్దేమో అనుకున్న వీళ్ళు దేవస్థానం వారిని ప్రాధేయపడతారు, మేము గుడిలోనే మాలా వితరణ చేయాలి అని. వాళ్ళు కనికరించకపోతే ఉత్తర ద్వారమో దక్షిణ ద్వారమో తలుపులు బద్దలు కొట్టైనా లోపలికి వెళ్తారు. ఆ రోజు ఒక్కొక్క శివస్వామి వంతు ఒక్కొక్క వీరభద్రుడు వస్తాడనమాట. ఇది ఏ విధంగానూ కరెక్ట్ కాదండి. కాకుంటే వీళ్ళు దేవాలయం లోపలే మాలా వితరణ చేయాలి అనటానికి ఒక బలమైన కారణం ఉందండి. మొదట్లో దేవస్థానం వారు ఈ శివమాల ప్రవేశపెట్టినప్పుడు మొదటి సంవత్సరాల్లో వేసిన శివస్వాముల వారసులే వీరంతా. స్టార్టింగ్లో వీళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఈ మాలని ప్రోత్సహించాలన్న విధంగా దేవస్థానం వారు వీళ్ళకి ప్రత్యేక క్యూలు వేసి లోపలికి పంపించటం, లోపల ఈ మాలా వితరణకి ప్రత్యేకంగా వీళ్ళకి రెస్పెక్ట్గా చూడటం చేసేవాళ్ళు. ఇప్పుడు లక్షల్లో ఈ శివస్వాములు అవటం, వీళ్ళని కనీసం ప్రత్యేక క్యూలో పంపించే విధానం కూడా ఇప్పుడు లేదనమాట. మెయింటైన్ చేయలేకపోతున్నారు దేవస్థానం వారు. మొదటి నుంచి కూడా గుడిలోనే మేము మాలలు తీయాలి అని దృఢ సంకల్పం ఉన్న ఈ శివస్వాములే ఈ తలుపులు పగలగొట్టిన వాళ్ళ. గుడి బయట కూడా స్వామివారి సన్నిధేనండి. స్వామివారి సన్నిధిలో ఎక్కడైనా మాలా వితరణ చేయొచ్చు. ఈ తలుపులు పగలగొట్టుకు అనేది ఎవ్వరూ ఒప్పుకోరండి. ఇది మంచి పద్ధతి కూడా కాదు. శివస్వాములు అంటేనే శాంతి స్వరూపులు. ఓం నమ శివాయ. మీ OmKalki.